ఇది వచ్చేసి Activa two thousand twenty five model one ten cc deluxe variant. ఇక్కడ యాక్టివా పేరునైతే క్రోమ్ ఫినిషింగ్తో హైలైట్ చేశాడు. ఎక్కడ కూడా Activa six G seven G అనే జనరేషన్ పేరునైతే మెన్షన్ చేయలేదు. ఇది వచ్చేసి B S six phase two O B D two B norms ప్రకారం అయితే ఈ వెహికల్ తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా ఒక కొత్త ఆక్సిజన్ సెన్సార్ని అయితే యాడ్ చేశారు. ఇది క్యాథలిక్ కన్వర్టర్ని మానిటర్ చేస్తూ దీని నుంచి వచ్చే పొల్యూషన్ని తగ్గించడంలో ఈ ఆక్సిజన్ సెన్సార్ అనేది యూజ్ వస్తుంది. అదేవిధంగా దీంట్లో ఏసీజీ స్టార్టర్ కూడా ఉంది, ఈ ప్లేస్లో ఉంటుంది. మనం సెల్ఫ్ స్టార్ట్ చేసినప్పుడు వెహికల్ గేర్ నాయిస్ సౌండ్ లేకుండా సైలెంట్ స్టార్ట్ అవడానికి ఏసీజీ స్టార్టర్ అనేది యూజ్ వస్తుంది. మనం మేజర్ చేంజెస్ చూసుకుంటే ఇక్కడ కొత్తగా alloy Wheels ఇచ్చాడు. అదేవిధంగా డీసీ ఎల్ఈడి హెడ్ ల్యాంప్లో డిజైన్ అనేది కొంచెం చేంజ్ చేశాడు. అదేవిధంగా మీటర్ కన్సోల్ చూసుకున్నట్టయితే T F T fully digital meter అయితే మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ usb port కూడా ఇచ్చాడు, కొత్తది c type support చేస్తుంది. ఇక్కడ యాక్టివా వన్ ట్వంటీ ఫైవ్కి ఇచ్చినటువంటి గ్లో బాక్స్ కూడా ఉంది. అదేవిధంగా సెల్ఫ్ స్టార్ట్ దగ్గర ఐఎస్ఎస్ఎస్ స్విచ్ కూడా మనకి కొత్తగా యాడ్ చేశాడు. మేజర్ అప్డేట్స్ అయితే ఇవన్నీ చెప్పుకోవచ్చు మనం ఈ వెహికల్లో. ఈ వెహికల్ రైట్ సైడ్ ప్రొఫైల్ చూసినట్టయితే ఈ విధంగా ఉంది. వెహికల్ లుక్స్లో కానీ వెహికల్ బాడీ డైమెన్షన్లో కానీ ఎలాంటి చేంజెస్ అయితే చేయలేదు. పాతది ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంది. మన డిజైన్ అయితే టచ్ చేయలేదు, అలాగే ఉంచేసాడు. అదేవిధంగా ఇక్కడ మనకి ఇంతకుముందు అనలాగ్ మీటర్ ఉండేది, దాన్ని చేంజ్ చేసి ఫుల్లీ డిజిటల్ మీటర్ చేశాడు, Tft కన్సోల్. దీంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. మనం రెగ్యులర్గా యూజ్ చేసేటువంటి speedometer, tachometer, eco indicator, side stand indicator ఉంది, మాల్ ఫంక్షన్ ఇండికేటర్ ఉంది, టైం చూపిస్తుంది, పెట్రోల్ గేజ్ చూపిస్తుంది, ట్రిప్ ఏ ట్రిప్ బి ఉంది, రేంజ్ చూపిస్తుంది, డిస్టెన్స్ ఎంటీ, దీంట్లో ఉన్న పెట్రోల్కి ఇంకెంత దూరం వెళ్తుంది, ఎంత యావరేజ్ మైలేజ్ ఉందన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ మీటర్లో ఉంది. అదేవిధంగా దీంట్లో థీమ్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. దీని బ్రైట్నెస్ అనేది మనం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఒకవేళ మనం ఆటో మోడ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈ డిస్ప్లే అనేది మన వెలుతురుని బట్టి ఆటోమేటిక్గా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, లైట్స్ అనేది. అదేవిధంగా సర్వీస్ మెయింటెనెన్స్ సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా మనం దీంట్లో చూసుకోవచ్చు. అదేవిధంగా అయితే బ్లూటూత్ కనెక్టివిటీ, నావిగేషన్ మాత్రం దీంట్లో లేదు. దీని టాప్ మోడల్ అయినటువంటి హెచ్ స్మార్ట్లో మాత్రమే బ్లూటూత్ కనెక్షన్ ఉంది. రిమైనింగ్ ఆప్షన్స్ అన్నీ కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ మీటర్లో ఉంటుంది. ఇది టచ్ స్క్రీన్ కాదు, దానికి సంబంధించినటువంటి బటన్ తోటి మనము ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు మనం ఈ బటన్. కింద చూసినట్టయితే ఇండికేటర్కి సంబంధించిన బటను, అదేవిధంగా హార్న్కి సంబంధించిన బటన్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. usb port option కూడా ఉంది, c type support చేస్తుంది దీంట్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి మొబైల్. అదేవిధంగా కింద వన్ ట్వంటీ ఫైవ్ వెహికల్కి ఇచ్చినటువంటి గ్లో బాక్స్ కూడా ఇచ్చాడు, మొబైల్ వ్యాలెట్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ ప్లేస్లో బ్యాటరీ ఉంటుంది. బ్యాటరీ సైజ్ కూడా పెంచాడు, వోల్టేజ్ కూడా పెంచాడు. Twelve voltage five ampere battery అయితే ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి one sixty two mm ground clearance ఉంటుంది. సైడ్ స్టాండ్ అయితే ఇన్బిల్ట్ ఇవ్వలేదు, మన ఆప్షన్ ఉంటుంది సైడ్ స్టాండ్ అనేది ఇన్బిల్ట్ ఇచ్చి ఉంటే బాగుండేది అనిపించింది. అదే ఫ్రంట్ ప్రొఫైల్ చూసినట్టయితే మనకి ఈ విధంగా ఉంది. లుక్ అయితే ఎలాంటి చేంజ్ చేయలేదు, సేమ్ అదే ఉంది, చూడడానికి కూడా బాగుంది. మిర్రర్స్ని అయితే మిర్రర్స్ చేంజ్ చేయలేదు, మిర్రర్స్ చేంజ్ చేయాల్సింది, అన్నిటికీ కూడా సేమ్ మిర్రర్స్ ఇస్తాడు, ఇది నాకు నచ్చలేదు. అదేవిధంగా ఇక్కడ డీసీ ఎల్ఈడి హెడ్ ల్యాంప్ కదా, దీని స్టైల్ అయితే చేంజ్ చేశాడు లుక్. మనం ఆన్ చేయగానే మనకి ఎల్ఈడి లైట్ అయితే ఆన్ అవుతుంది. ఇండికేటర్స్ నాలుగు కూడా హాలోజన్ బల్బ్స్ ఇచ్చాడు మనకి ఫ్రంట్ సైడ్ అయితే. అదేవిధంగా నోస్ కవర్ అయితే ఫైబర్ బాడీ ఉంటుంది. కింద సైడ్ ప్యానల్ టోటల్ బాడీ అంతా కూడా మెటల్ బాడీ ఉంటుంది. మడ్గార్డు, సైడ్ ప్యానల్స్, బాడీ అంతా కూడా మెటల్ బాడీ వస్తుంది. కింద మనం చూసినట్టయితే టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఉంటుంది. అదేవిధంగా ట్వెల్వ్ ఇంచెస్ alloy wheel ఉంటుంది. Ninety by ninety section tyre, twelve inches alloy wheel, tubeless tyre అయితే మనకి ఫ్రంట్ సైడ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి drum brake, one thirty mm drum brake అయితే ఉంటుంది. ఓన్లీ టాప్ మోడల్లోనే హెచ్ స్మార్ట్లోనే డిస్క్ బ్రేక్ ఉంటుంది. మిగతా వాటిలలో డ్రమ్ బ్రేక్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. వచ్చేసి సెల్ఫ్ స్టార్ట్ సంబంధించినటువంటి స్విచ్, అదేవిధంగా ఇంజిన్ కట్ ఆఫ్ స్విచ్ ఉండేది అక్కడ, అది తీసేసి ఐఎస్ఎస్ బటన్ ఇచ్చాడు, idling stop and stop switch. అది ఒక మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కింద చూసినట్టయితే మల్టీ ఫంక్షనల్ స్విచ్ ఇచ్చాడు. ఇంజిన్ ఆన్ చేసుకోవడానికి, సీట్ ఆన్ చేయడానికి, పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ చేయడానికి సంబంధించినటువంటి మల్టీ ఫంక్షనల్ స్విచ్ అనుకోవచ్చు దీన్ని. ఇక్కడ సీట్ మీద ఆప్షన్ పెట్టుకొని సీట్ బటన్ నొక్కగానే ఇంకా బ్యాక్ సైడ్ సీట్ అనేది మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇది స్టోరేజ్ వచ్చేసి ఎయిటీన్ లీటర్స్ కెపాసిటీ అయితే ఉంటుంది. అదేవిధంగా సీట్ లెంత్ చూసుకున్నట్టయితే six ninety two mm seat length అయితే ఉంది. మనకి ముగ్గురు మినిమం కూర్చోవచ్చు. అదేవిధంగా దీని హైట్ చూసినట్టయితే బేసిక్ హైట్ ఉంది, one thousand one hundred sixty five mm height అయితే ఉంది. లేడీస్కి కానీ జెంట్స్కి కానీ బేసిక్గా మనకి యూజ్ వచ్చే హైట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం పైకి నొక్కినట్టయితే పెట్రోల్ క్యాప్ అయితే ఓపెన్ అవుతుంది. Five point three litres capacity ఉన్నటువంటి పెట్రోల్ ట్యాంక్ అయితే దీంట్లో ఉంది. దీని మైలేజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ టు ఫిఫ్టీ మధ్యలో అయితే రావచ్చు.
సిల్వర్ కలర్లో ఉన్న ఈ గ్రాబ్ రైల్ అయితే మెటల్ ఇచ్చాడు. చూడడానికి చాలా స్టైలిష్ ఉంది. దీని బిల్డ్ క్వాలిటీ కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ బ్యాక్ సైడ్ ఉన్నట్టు బ్యానెట్, ఈ డిక్కీ అంతా కూడా మెటల్ బాడీ అయితే ఇచ్చేయడం జరిగింది. ఇది ఒక మంచి విషయము, దీన్ని ప్లాస్టిక్ అయితే చేయలేదు. అదేవిధంగా ఇక్కడ ఫుట్ రెస్ట్ ఇచ్చాడు. ఈ ఫుట్ రెస్ట్ అనేది కూడా మనకి బాగానే ఉంది. ఇక్కడ సైలెన్సర్ మఫ్లర్ కవర్ కూడా మెటల్ ఇచ్చాడు. ఇది ప్రాక్టికల్గా కూడా చాలా మంచి విషయం. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ninety by hundred section, ten inches alloy wheel, tubeless tyre అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. సస్పెన్షన్ విషయానికి వచ్చినట్టయితే spring loaded three step adjustable suspension అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి one thirty mm drum brake అయితే ఇచ్చారు. ఇక్కడ కిక్ స్టార్ట్ని కంటిన్యూ చేస్తున్నారు. కిక్ స్టార్ట్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయము. ఇంజన్ విషయానికి వచ్చినట్టయితే four stroke S I engine, five point eight kilo watts పవర్ని nine point five newton meter టార్క్ని అయితే ఇది జనరేట్ చేస్తుంది. దీంట్లో వచ్చేసి టోటల్గా సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి డీసెంట్ బ్లూ మెటాలిక్, రెండోది పెరల్ ప్రిషియసన్ వైట్, మూడోది రెబల్ రెడ్ మెటాలిక్, నాలుగోది పెరల్ సిరైన్ బ్లూ, ఐదోది వచ్చేసి మ్యాట్ యాక్సెస్ గ్రే మెటాలిక్, ఆరోది వచ్చేసి బ్లాక్ కలర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.